భారతీయ సంస్కృతి సంప్రదాయాలను అనుసరించి వాత్స్యాయన గ్రంథం ఆధారంగా రూపొందించిన 64 కళలలో ముఖ్యమైనది నృత్యం. మనసుకు వినసొంపైన సంగీతం శ్రావ్యంగా వినబడితే శరీరం అప్రయత్నంగా లయబద్ధంగా కదులుతుంది. దానిని నృత్యం లేదా నాట్యం అంటారు. ఏప్రిల్ 29న అంతర్జాతీయ నృత్య దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. 1760లో ఆధునిక ఫ్రెంచ్ నృత్య నాటికల సృష్టికర్త, రచయిత అయిన జీన్ జార్జెస్ నోవెర్ జన్మదినాన్ని పురస్కరించుకుని యునెస్కో ఏప్రిల్ 29ని అంతర్జాతీయ నృత్య దినంగా ప్రకటించింది. యునెస్కోలో ఎన్జిఓ అయిన ఇంటర్నేషనల్ డ్యాన్స్ కమిటీ ప్రతిపాదనతో నృత్య దినోత్సవాన్ని 1982 నుంచి జరుపుతున్నారు. నృత్య కళారూపం ప్రపంచీకరణను ఛేదించడానికి, అన్ని రాజకీయ, సాంస్కృతిక, జాతి అడ్డంకులను అధిగమించడానికి, సాధారణ భాషలో గల నృత్యరీతులు గల ప్రజలందరినీ ఒకే చోటికి తేవడానికి కృషి చేయడం ఈ నృత్య దినోత్సవ లక్ష్యం. నృత్యం అన్నది సంగీతానికి అనుగుణంగా శరీర కదలికలను ప్రేరేపిస్తుంది, మానసిక ఉల్లాసానికి ఉపకరిస్తుంది. తమకు తెలియకుండానే ఆదిమయుగం నాటి మనుషులు సంతోషం, దుఃఖం కలిగినప్పుడు శరీరాలను కదిలిస్తూ లయబద్ధంగా నృత్యం చేసేవారు. మానవజాతి పుట్టుక దగ్గర నుంచి నేటి వరకు లక్షలాది ఏళ్లుగా నృత్యం జనజీవనంలో భాగమైంది. ఆదిమజాతుల వారు జరుపుకునే పండుగలలో నృత్యం అనేది అత్యంత ప్రాధాన్యత కలిగినది. ఇది మూలవాసుల ఆదిమ సంస్కృతికి చిహ్నం. ఆదివాసీలు ప్రకృతిని, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి దేవుళ్ళుగా భావించేవారు. అవి భ్రమణం చేస్తున్నాయని నమ్ముతున్న ఆదివాసీలు గుండ్రంగా తిరుగుతూ నృత్యం చేసే సంప్రదాయం ఆదిమకాలపు సంప్రదాయానికి కొనసాగింపుగా పేర్కొంటున్నారు పరిశోధకులు. ఆదిమానవుడు ప్రకృతి శక్తులను శాంతింపజేయడానికి, తను వశపరుచుకోవడానికి నృత్యాన్ని ఒక సాధనంగా అలవాటు చేసుకున్నారు. కులమత కట్టుబాట్లు, ప్రవృత్తి పెరిగిన కొలది నృత్యరీతి కూడా పెరిగింది. పరిణామ క్రమంలో నాట్యం నూతన కళాత్మకతను కొనసాగించడం భారతదేశంలో కనిపిస్తోంది. ఆదిమ తెగలలో ధీంసా, గుస్సాడి, రేలా, దండారి కొమ్ము నృత్యాలు కాగా, ఆధునిక కాలంలో భరతనాట్యం, కథకళి, కూచిపూడి, ఒడిస్సీ, మణిపురి, మోహిని అట్టం మొదలైనవి మన దేశంలో బహుళ ప్రాచుర్యం పొందినవి. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో జరిగే నాగోబా జాతర సందర్భంగా కొత్త కోడళ్లను కుటుంబంలో కలుపుకోవడానికి గోండు పెద్దలు పెద్ద కార్యక్రమం నిర్వహిస్తారు. ఆటపాటలతో ఆదివాసీలు నృత్యం చేస్తారు. ఆ ఆచారం ఆదిమ తెగల నుంచి సంక్రమించినదే. మధ్యయుగ కాలంలో దేవాలయ నిర్మాణం ఒక ఉద్యమంలా తయారైంది. దేవాలయ నిర్మాణం వల్ల పుణ్యం లభిస్తుందని భావించిన రాజులు, సామంతులు ఎన్నో దేవాలయాలను నిర్మించి పోషణ కోసం మాన్యాలు, గోవులు, వస్తువులను దానమిచ్చేవారు. దేవాలయాలలో దేవదాసీలు ఉండేవారు. అందుకే ప్రాచీన దేవాలయాలలో అద్భుతమైన నాట్యరీతులు గల శిల్పాలు దర్శనమిస్తాయి. మన దేశంలోని దేవాలయాల్లో నృత్యానికి సంబంధించిన ఆనవాళ్లు వివిధ భంగిమలలో శిల్పాలపై మలచబడి ఉన్నాయి. భారతీయ నాట్య ప్రపంచంలో భిన్నమైన జానపద నృత్యాలు, సింధు బాగోతుల వారు ఆడే ఆట, పులి నృత్యం, ఆదివాసీలు ఆడే దండారి, గుస్సాడి ప్రాంతాల వారీగా ప్రత్యేకమైనవి. ఆదివాసీలలో ఏ వేడుక జరిగినా నృత్యం తప్పనిసరి. వీటిని బట్టి విడివిడిగా మన జీవితాలను ఊహించలేము. ప్రపంచవ్యాప్తంగా నాట్యానికి మానవ జీవితంలో విడదీయరాని బంధం పెనవేసుకుంది. నృత్యం నేడు వినోదాత్మక కళగా రూపుదిద్దుకున్నది. మారుతున్న కాలానికి శారీరక దేహదారుఢ్యం, ఆరోగ్యం పెంపొందించుకోవడానికి నాట్యంలో సరికొత్త విధానాలు ప్రవేశపెడుతున్నారు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలలో భాగమైన నృత్యకళను రక్షించుకోవాలంటే నృత్య కళాకారులకు ప్రభుత్వం సరైన జీవనభృతి కల్పించాలి.
ప్రపంచ నృత్య దినోత్సవం సందర్భంగా ప్రజానీకానికి తెలియజేయనిది ఏమనగా అంటే, పూర్వకాలంలో ఇలాంటి నృత్యం కానీ సంగీతం కానీ ఇలాంటి వ్యాపకాలు లేక మానవులందరూ దానవులుగా తయారై ఒకరికొకరు కొట్టుకొని చనిపోతున్న సందర్భంలో ఇంద్రుడు మొదలగు దేవతలు భయపడి భూలోకంలో మానవులే లేకుండా పోతున్నారని భయపడి బ్రహ్మదేవుని వేడుకోగా బ్రహ్మదేవుడు ఈ నాట్యాన్ని పంచమ వేదంగా సృష్టిస్తాడు. సృష్టించిన బ్రహ్మదేవుడు దాన్ని భరతమునికి అప్పచెప్తే భరతముని ద్వారా భూలోకానికి రావడం జరిగింది. దాన్ని నేర్చుకున్న ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కళాకారుడు కూడా ఆరోగ్యంగా, ఆహ్లాదంగా, మానసికంగా సంతృప్తితో జీవించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి జీవి కూడా, భూలోకంలో ఉన్నటువంటి ప్రతి జీవి కూడా ఏదో ఒక కళని నేర్చుకోవాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు దీని కొన్ని వేల మందికి ఈ నృత్యం పట్ల ఆసక్తి కనబరిచే విధంగా నేను చేస్తున్నాను. ఛాయాశక్తులు నేను నా ప్రయత్నం నేను చేస్తున్నాను. ఇప్పటికీ దాదాపు ఒక 7-8 వేల మందికి నేను నృత్యాన్ని నేర్పించాను. నా శిష్యులు ఇప్పటికీ మామూలుగా వాళ్ళు కూడా డిప్లొమా పాస్ అయ్యి, ఎంఏలు కూడా పాస్ అయ్యి ఇప్పుడు చాలామంది ఈ యొక్క నృత్యాన్ని చాలామందికి నేర్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు కూడా ఏదో ఒక కళని నేర్చుకొని ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని కోరుతున్నాను. నృత్యం యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ప్రతి మానవుడు కూడా నృత్యం వల్ల ఆరోగ్యంగా ఉంటారు, అలాగే మానసికంగా కూడా సంతోషంగా ఉంటారు, అలాగే అయ్యో అనే గుణం వస్తుంది మెయిన్. ఎందుకంటే ప్రతి ఒక్క మానవుని మీద మనకు అయ్యో అనే గుణం మామూలుగా శాంత గుణం వస్తుంది. ఈ యొక్క రఫ్ అండ్ టఫ్ అనేది గుణం రాదు. అందరికీ ఉపయోగపడే విధంగా, అందరినీ శాంతపరిచే విధంగా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మానవుడు కూడా ఈ ఏదో కళ నేర్చుకుంటే తన జీవితాన్ని సుఖమయం చేసుకోగలుగుతారని ఆశిస్తున్నాను. అలాగే పూర్వకాలము నృత్యము మానవులకి అందుబాటులోకి రాలేదు. మొట్టమొదట రాజుల ఆస్థానాల్లోనూ అలాగే దేవాలయాలు మాత్రమే చేసేవాళ్ళు. దేవాలయాల్లో ఊంజలి సేవని, పవలింపు సేవని దేవుని సన్నిధిలో అలాగే వాళ్ళ కళాకారులందరికీ దేవుని మాన్యాలు ఉండేవి. వాటి వల్ల వాళ్ళు జీవనోపాధి కలిగేది. అలా ఆ విధంగా రాను రాను మానవులకు అందుబాటులోకి వచ్చింది. మానవులకు అందుబాటులోకి వచ్చినాక కానీ ముందుగా పురుషులు మాత్రమే ఈ నృత్యాన్ని చేసేవాళ్ళు. పురుషులే ఆడవేషాలు వేసి నృత్యం చేసేవాళ్ళు. ఇప్పుడు పురుషులు కాకుండా మొత్తం ఆడవారికి కూడా అందుబాటులోకి వచ్చింది. ఇంతకుముందు అలాగే ఓన్లీ బ్రాహ్మణులు మాత్రమే నృత్యాన్ని నేర్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్ని కులాల వారికి కులం అంటూ ఏ పేరు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈ నృత్యాన్ని అభ్యసిస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం ఇది. ఇది ఇలాగే కొనసాగాలని ఆశిస్తున్నాను. Thank you.